తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
ఏదైతే 17 మెడికల్ కాలేజెస్ ఉన్నాయో వైసీపీ హయాంలో మొదలుపెట్టినవి, అవి ఇప్పుడు అన్నీ కూడా ప్రైవేటైజేషన్ చేస్తూ ఉన్నారు? అవి ఎంతవరకు రాష్ట్రానికి మంచి జరిగిద్దా, లేకపోతే ఏదైతే ఉంటారో మన కాన్స్టిట్యున్సీస్లో వాళ్ళకి మంచి జరిగిద్దా?
ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన 17 ప్రభుత్వ రంగంలో మెడికల్ కళాశాలలో 10 మెడికల్ కాలేజీల నిర్వహణను పీపీఏ పద్ధతిలో ప్రైవేట్ పబ్లిక్ ప్రాస్మెట్తో ప్రైవేటీకరణ చేసే ఆలోచన ప్రభుత్వం చేయబోతున్నట్టుగా కేబినెట్ నిర్ణయించింది. దీని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు. రాజకీయంగా ఎలా ఉంటుందని రాజకీయ పార్టీలు తెలుస్తాయి. సామాజికంగా ఎందుకు పదం వాడుతున్నానంటే, వైద్యం, విద్య అన్నది మనిషికి చాలా ఇంపార్టెంట్. ఒక దేశం, ఒక రాష్ట్రం యొక్క అభివృద్ధి సూచికకు ఆ రాష్ట్రంలో కానీ ఆ దేశంలో కానీ వైద్యం ఎలా ఉంది, విద్య ఎలా ఉంది, మౌలిక వసతులు ఎలా ఉందనే దాన్ని బట్టే మానవ సూచిక, అభివృద్ధి సూచిక ఆధారపడి ఉంటుంది. అంటే ఒక రాష్ట్రం అభివృద్ధి ఏంటంటే మీ రాష్ట్రంలో ఎన్ని మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఎంతమంది డాక్టర్లు ఉన్నారు, ఎంతమంది డాక్టర్లు ప్రజల రేషియో ఉంది, ఇది చూస్తుంది ఇండెక్స్. ఇక్కడ ఆ రకంగా అంత ప్రాధాన్యత మెడికల్ విద్యకు ఉంది. అట్లాంటి విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. 17 medical college government of India నుంచి పర్మిషన్ రావడం పెద్ద అచీవ్మెంట్. ఒకటో రెండో మూడో వస్తే అద్భుతం. తెలంగాణలో మాకు కేంద్ర ప్రభుత్వం 2 లేదు 3 లేదని అసెంబ్లీలో తీర్మానాలు చేశారు. జగన్మోహన్ గారు ఏ ఆందోళనకు సంబంధం లేకుండా 17 medical college government of India నుంచి అందువల్ల కొన్ని నిధులు కూడా వస్తాయి, మ్యాచింగ్ గ్రాంట్స్ రాష్ట్ర ప్రభుత్వం కొలాబరేట్ చేస్తుంది. రెండు, జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేయడంలో ఆయన ప్రేరేపించిన అంశాలు ఏంటో మనం ఒకసారి చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారికి రెండు ఉన్నాయి. ఒకటి, ఇండివిజువల్గా ఆయన కన్నా కుటుంబ నేపథ్యం కూడా ఉంది. రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ఈసీ గంగిరెడ్డి గారు కావచ్చు, ఇద్దరు మంచి డాక్టర్లు. జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి మామ ఇద్దరు మంచి డాక్టర్లు. ఇద్దరు కూడా ఒక రూపాయి వైద్యులుగా పేరుగాంచారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, వైఎస్ కుటుంబానికి, డాక్టర్లకి, ప్రజలకి అసోసియేషన్ ఉంది. ఒక రూపాయి వైద్యం అంటే పేదలకు అందుబాటులో వైద్యం అంటే వాళ్ళు ఆ ఆర్తిని ఆ రోజే గుర్తించారు, పేద ప్రజలకు ఎంత అవసరం ఉంది వైద్యం అని ఆ రోజుల్లోనే. అందువల్ల ఆ కుటుంబాన్ని నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు కాబట్టి సహజంగా ఆ ఆర్తి, ఆ ఫీలింగ్స్ ఆయనకు ఉంటాయి. రెండు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా శాచురేషన్ పద్ధతిలో చేసేస్తాడు, అన్నీ ఒకసారిగా పరిష్కారం కావాలి, ఏదైనా టాపిక్ ఎత్తుకోవడం దాన్ని పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నాడు. మెడికల్కి సంబంధించినంత వరకు ఈరోజు ఐక్యరాజ్య సమితి కావచ్చు, ఐక్యరాజ్య సమితి విశ్వవిద్యాలయం కావచ్చు, వాళ్ళ నామ్స్, వాళ్ళ యొక్క డేటాను తీసుకుంటే భారతదేశంలో 1.45% ఎంతో డాక్టర్లు, 1000 మంది డాక్టర్ల సంఖ్య ఉంది. అదే అమెరికాలో 2.6 ఉంది, ఇంకా కొన్ని దేశాల్లో 5.5 కూడా ఉన్నాయి.
కానీ మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంటుంది. కానీ ప్రపంచంతో పోటీ పడే విధంగా డాక్టర్లు మనకు ఉండాలి అనే ఉద్దేశం ఒకటి కనపడింది. రెండోది, కరోనా టైంలో చాలా ఫేస్ చేసాం. మౌలిక వసతులు లేవు, హాస్పిటల్స్ లేవు, బెడ్లు లేవు. ఈరోజు రాయలసీమలో తిరుపతిలో ఒకానొక దశలో 5,000 మంది బెడ్లు కోసం తనకలాడారు. కరోనా ఎక్కడ లేదు రాయలసీమ ప్రాంతం, నెల్లూరు ఏడగా తిరుపతికి వచ్చేస్తారు, బెడ్లు లేక చనిపోయినారు. అంటే ఒక సీరియస్ క్రైసిస్ వస్తే ఎదుర్కొనే సిస్టమ్ మనకు లేదు. అదొకటి ఆయన అనుభవంలో ఉంది. మూడో పాయింట్ ఏంటంటే ప్రధానమైంది, రూరల్కి అర్బన్కి తేడా ఉంది. ఇప్పుడు రూరల్ అర్బన్ మనకు ప్రభుత్వ లెక్కల ప్రకారం సూపర్ స్పెషాలిటీ వైద్యులు 100కి 80 మంది మెట్రోపాలిటన్ సిటీలో ఉన్నారు. గ్రామాల్లో మన మెట్రోపాలిటన్ సిటీ అంటే మీరు ఏది చూడాలి, హైదరాబాద్, బెంగళూరు, మహా అంటే తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ, మిగతా రాష్ట్రం అంతా ఉండరు. అప్పుడు ఒక తీవ్రమైన క్రైసిస్ వచ్చినా, బాధలు వచ్చినా, వైద్య రోగం వచ్చినా అందుకోవాలంటే కష్టంగా ఉంది ప్రజలకి. అలాగని డాక్టర్లు తీసుకెళ్ళి అక్కడ పెట్టాలంటే వాళ్ళు ఉండరు, ఒప్పుకోరు. పెద్ద మీకు తెలుసు ఆ విషయం. వీటన్నిటికీ పరిష్కారంగా జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ తీసుకున్నాడు. జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ తీసుకుంటే ఏమవుతుంది? మొట్టమొదటిగా మెడికల్ కాలేజ్ వస్తుంది, దాంట్లో మెడికల్ స్టూడెంట్స్ వస్తారు, పీజీ స్టూడెంట్స్ వస్తారు, వాళ్ళకి విద్యాబోధనకి ప్రొఫెసర్లు ఉంటారు, వాళ్ళు కూడా డాక్టర్లే. అన్నిటికన్నా మించి ఒక మెడికల్ కాలేజ్ రావాలంటే నాకున్న సాంకేతిక అవగాహన మేరకు 500 నుంచి 700 బెడెడ్ హాస్పిటల్ ఉండాలి. నీకు 500 నుంచి పైచిలుకు బెడెడ్ హాస్పిటల్ లేకపోతే మెడికల్ కాలేజ్ పర్మిషన్ ఇవ్వరు. కారణం ఏంటంటే అక్కడ డాక్టర్లు పోయి ప్రాక్టీస్ యాడ్ చేయాలి, రోగుల మీద చేయాలి, హాస్పిటల్ ఉండాలి. సో మెడికల్ కాలేజ్ వస్తే ఆటోమేటిక్గా అక్కడికి హాస్పిటల్ వస్తుంది, పెద్ద హాస్పిటల్ వస్తుంది, చిన్నది కాదు. అంటే ప్రతి జిల్లాకి 17 జిల్లాలకి 17 మెడికల్ కాలేజ్, అది వేరే తిరుపతి లాంటి వాళ్ళకి ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి చూస్తే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక మెడికల్ కాలేజీ, దానికి అనుగుణంగా హాస్పిటల్ వచ్చేస్తుంది. ఆ రకంగా ఈరోజు రాయలసీమతో తిరుపతికి రావాల్సిన పరిస్థితి లేదు కదా, వాళ్ళు వాళ్ళ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉంటారు కదా ప్రాథమిక వైద్యానికి. రెండు, మీరు ఒక డాక్టర్కి రూరల్లో పోస్టింగ్ వేస్తే పోరు, మీరు పాడేరు, విజయనగరం వేస్తే డాక్టర్ పోడు. కానీ మెడికల్ కాలేజ్ సీటు కోసం ఖచ్చితంగా చదువుకుంటాడు, పోయి చదువుకోవాలి కదా. అంటే 5 ఏళ్ళు ఉంటాడు ఎంబీబీఎస్, ఆ తర్వాత 2 ఏళ్ళు పీజీ హౌస్ సర్జన్, అంటే 7 ఏళ్ళ పాటు ఆ డాక్టరు వందలు, దాదాపు 200 మంది 300 మంది డాక్టర్లు ఆడుంటారు. వాళ్ళందరూ పోయి అక్కడ పోయి కాలేజీల్లో అనుబంధంగా ఉన్న వైద్యశాలలో టెస్టులు, వైద్యం సేవలు అందిస్తారు. ప్రొఫెసర్లు ఒక 50 మంది 20-30 మంది ఉంటారు, వాళ్ళు కూడా సీనియర్ మోస్ట్ ఉంటారు. వాళ్ళు అంటే మెడికల్ కాలేజ్ వస్తే ప్రభుత్వ ఆదేశాలతో సంబంధం లేకుండా సీట్ల కోసం వాళ్ళు ప్రజలు ఉంటారు, ఆటోమేటిక్గా సమస్య రూరల్ అర్బన్ ఏరియా సమస్య కొంత పరిష్కారం అవుతుంది. ఇట్లాంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేసి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీలు ఉంటే కరోనా లాంటి విపత్కర పరిస్థితిని కూడా ఎదుర్కోవచ్చు అనే ఆలోచన జగన్ గారు చేసిన కారణంగా ఆ 17 కాలేజీలు వచ్చినాయి. మరోవైపు తమిళనాడు అండ్ కర్ణాటకలో మన వాళ్ళు కోటి రూపాయలు పెట్టి సీటు కొనుక్కునే పరిస్థితి వస్తూ ఉంది. అదేదో మనమే ఇక్కడ హాస్పిటల్ పెట్టి పేదలకు అందరికీ ఉచితంగా వైద్యం అందిస్తూ చదువుకునే అవకాశం కల్పిస్తూ ఒక సమ్ పర్సంటేజ్ ఆఫ్ మెడికల్ సీట్లని సెల్ఫ్ సపోర్టింగ్ కోర్సుగా మార్చి, అంటే నిర్వహణ భారం లేకుండా చేసే ప్రయత్నం అంటే జగన్ గారు చేశారు. సమ్ పర్సెంట్ ఆఫ్ చాలా స్వల్పంగా. దాన్ని కూడా ఆ రోజు ఈరోజు అధికారంలో ఉండే ప్రతిపక్షం నుండి వ్యతిరేకించారు, ఇదేంది అమ్ముకుంటారా అనేసి. స్వల్ప పర్సెంట్ ఫైనాన్స్ చేస్తే, సెల్ఫ్ సపోర్ట్ చేస్తే. కానీ ఈరోజు మొత్తాన్ని మొత్తాన్ని చేసేస్తున్నారు, నిర్వహణ బాధ్యత వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. ఈరోజు మెడికల్ కాలేజ్ బాధ్యత, నిర్వహణ బాధ్యత ప్రైవేట్ వాడికి ఇస్తే హాస్పిటల్ కూడా వాడికి చేర్చకపోతుంది. హాస్పిటల్ ప్రైవేట్ వాడు ఎవడైనా, మీరైనా నేనైనా 100 రూపాయలు పెడితే 1000 రూపాయలు సంపాదించుకుందాం అనే ధోరణి ప్రైవేట్ వాడిది ఉంటుంది, ఎవడైనా కావచ్చు. అలాంటి వాడు మెడికల్ కాలేజ్ ఇస్తే ఏం చేస్తాడు? అన్ని సీట్లు ఎట్లా కోటి రూపాయలు కట్ట మనం సీట్లు అమ్మాలి అని ఆలోచిస్తాడు. ఆ మెడికల్ రిలేటెడ్గా ఉన్న హాస్పిటల్లో కూడా ఫీజులు రోగుల నుంచి ఏమైనా తీసుకుందామా అనిపించే పరిస్థితి. కాబట్టి లాభాల ఆలోచనతో ఉండే పీపీఐ పద్ధతిని ఈరోజు ప్రభుత్వం తీసుకొస్తా, ఇది నష్టం. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాల్సింది. ఖచ్చితంగా సామాజికంగా ఇబ్బంది వస్తుంది, రాజకీయంగా కూడా తెలుగుదేశం పార్టీ చాలా మూల్యాన్ని చెల్లించే పరిస్థితి వస్తుంది. అది ఆ పార్టీ ఆలోచించుకుంటే మంచిది.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.